హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా నా వాయిస్ అయితే కొంచెం చేంజ్ అయిపోయింది కదండి, అంటే నాకు కోల్డ్ చేసింది బాగా, అందువల్ల వాయిస్ రావట్లేదు, వీడియో కాల్ లేట్ అయ్యింది. సో అండ్ ఇంకా ఇక్కడ నేను శివలింగం చూపిస్తున్నాను కదా, మీకు అర్థమైపోయి ఉంటుంది. నేను కార్తీక మాసంలో నేను దుర్గమ్మ మాల వేసినప్పుడు విజయవాడకి వెళ్ళినప్పుడు నేను అక్కడ శివలింగం అయితే తీసుకున్నాను. కార్తీక మాసంలో ఈ శివుణ్ణి పెట్టి నేను మా అమ్మ అయితే పూజ చేసింది. మీకు షార్ట్స్ కూడా చూపించాను కదా ఆ రోజు. ఇంకా రోజు అభిషేకం చేసి అలా పూజ చేసాము. అంటే ఇంకా ఈ శివలింగం కాకుండా బ్రాస్లో తీసుకున్నాము, అది కూడా మీకు షార్ట్ పెట్టాను చూశారు కదా. సో ఇంకా ఆ శివలింగం పూజ గదిలో పెట్టేశాము. ఇంకా ఈ శివలింగం ఏదైనా గుళ్ళో కానీ వాటర్లో కానీ వేయాలి. సో మాకు ఇంకా దగ్గరగా ఉన్న నది గోదావరి నది ఉంది కదా, ఇంకా అక్కడ వేద్దామని చెప్పి ఈ నదిలో నిమజ్జనం చేద్దామని వచ్చాము.
ఇట్లా వదిలిపెట్టి
అమ్మా, ఆడైనా ఒకటే కదమ్మా.
శ్రీగుడిది.
అండ్ ఇంకా అక్కడ మేము మాట్లాడుకునేది దగ్గరగా అట్లా వదిలిపెట్టడం వల్ల ఎవరన్నా కాలుతో తొక్కుతారేమో, దూరంగా అటు సైడు విసిరినట్టు వేస్తే అది దూరంగా ఉంటుంది, అక్కడ నుంచి వెళ్తుంది కొట్టుకొని అని చెప్పి అనుకున్నాము. కానీ అట్లా విసిరేయకూడదు కదా దేవుణ్ణి. సో ఇంకా ఏం చేయలేక అక్కడి నుంచి చిన్నగా వదిలాము. కానీ వదిలిన ఆయన అక్కడే ఆ మట్టిలో అక్కడే ఉన్నట్టు అనిపించింది, అదే అనుకుంటా ఉన్నాము.
ఏమవుద్దమ్మా?
జాగ్రత్తగా.
జాగ్రత్త. ఏమవుద్దా?
అక్కడ వేసేయాలి. ఏం ఏమయ్యేది? టీ తాగుదామా?
అక్కడ వేసేయండి.
అమ్మా
ఇంటికి వెళ్దామా?
అండ్ ఇక్కడ ఎప్పుడు జనాలు ఎవరో ఒకరు ఉంటారండి, వ్యూ పాయింట్ చూడడానికో లేకపోతే స్నానాలు చేయడానికో. అక్కడ ఎప్పుడైతే ఖాళీగా ఉండదు, ఎవరో ఒకరు ఉంటారు. అండ్ ఇంకా అక్కడైతే అఖండ దీపం ఉంది, గోదావరి తల్లికి అఖండ దీపం పెట్టుంటారు. ఎప్పుడు ఆ దీపం నిత్య దీపారాధనలా వెలుగుతూనే ఉంటుంది. అదైతే అటు సైడ్ చూశాను. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా హాట్ పొంగల్ అయితే చేస్తున్నాను. అదేనండి పప్పు పొంగలి అంటారు కదా అది. ఇంకా ఎప్పుడు ఇంతకుముందు నేను వీడియో కూడా పెట్టాను, ఫుల్ వీడియోలో ఉంది అండ్ షార్ట్లో కూడా ఉంది. సో వీడియో మామూలుగా తీస్తూ ఉన్నాను. అండ్ ఇంకా టిఫిన్ అయితే మాకు ఈరోజు ఇదేనండి. అండ్ ఇంకా మొత్తం రెడీ చేసుకున్నాను. చెప్పాను కదా దోశ ఇడ్లీ 1 వీక్ మొత్తం దోశ ఇడ్లీ ఉంటుంది. సండేస్ ఏదైనా హాలిడేస్ రోజు, సెలవుల రోజు ఇలా పొంగలి, ఉప్మా, ఇంకా చపాతీలు అలాంటివన్నీ కొంచెం టైం పట్టేవి, ఆ టైంలో చేసుకుంటాను నేను. అండ్ ఇంతకు ముందు మా వారు జిమ్కి వెళ్ళేటప్పుడు నైట్ టైం అయితే టిఫిన్సే చేసేదాన్ని. ఇప్పుడు కొంచెం మంచి ఎక్కువగా ఉండడం వల్ల ఆయన వాకింగ్కి జిమ్కి వెళ్ళట్లేదు. అండ్ ఇంకా నెక్స్ట్ టిఫిన్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అయితే ఇంకా ఫ్రాన్స్ తెచ్చుకున్నాము. అండ్ ఇంకా ఒక పక్క ఫిష్ కర్రీ చేసుకుందామని చెప్పి ఫిష్ తెచ్చుకున్నాము. ఇంక ఈ రెండు ఈరోజు అయితే మా మెనువు. అండ్ ఇంకా ఆ రోజు సండే, సో మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి ఇంక మొత్తం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఆ రోజు ఏంటంటే ఫ్రాన్స్ వచ్చి నేను చేస్తున్నాను, ఫిష్ కర్రీ అమ్మ చేస్తుంది. సరైన క్వాంటిటీతో అమ్మే చేస్తుంది. అందులో ఫిష్ కర్రీ చాలా బాగా చేస్తుంది అమ్మ. ఇంకా నేను ఫ్రాన్స్ వచ్చి రొయ్యలు వచ్చి కొత్తగా ట్రై చేద్దామని చెప్పి చింతకాయ ప్లస్ రొయ్యలు కలిపి చేస్తున్నానండి. అండ్ దానికి కావాల్సింది ఇంకా ఫస్ట్ అయితే రొయ్యలు క్లీన్ చేసేసుకొని సాల్ట్, పసుపు, ఉప్పు అన్నీ వేసి పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఇది చింతకాయలు ఉంటాయి కదండి, అవి పేస్ట్ చేసుకున్నాను, గ్రైండ్ చేసుకొని పసుపు వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకొని. అండ్ ఇంకా ప్యాన్ పెట్టి ఆవాలు, ఉల్లిపాయలు వేపేసుకొని ఫ్రై చేసుకొని, కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని అండ్ రొయ్యలు వేసేసుకొని నెక్స్ట్ ఇంకా దాంట్లోకి మొత్తం ఇది వేసేసాను. చింతాకు గ్రేవీ ఉంటుంది కదా పక్కన పైన వేసేసాను. ఇంకా మొత్తం డీప్ ఫ్రై అవుతుంది. ఇంకో పక్క ఫిష్ కర్రీ అయితే రెడీ అవుతుంది. అండ్ రొయ్యల కర్రీ ఇదిను. అండ్ ఎందుకో కొంచెం చేపల ఫ్రై కూడా తినాలనిపించింది. సో ఇంకా దాంట్లోనే కొన్ని చేపల ముక్కలు తీసుకొని ఫ్రై రెడీ చేసుకున్నాను. ఇంక ఈరోజు అయితే మొత్తం మెను ఇవేనండి మాకు. ఫైనల్గా రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పక్కన ఫిష్ మాకు మసాలా అయితే రెడీ అయిపోయింది, ఫిష్ ఫ్రై. ఇంకా ఈరోజు మేము సండే రోజు ఈ వెరైటీస్ అయితే చేసుకున్నాము. అండ్ ఫిష్ ఫ్రై కూడా ఇంతకుముందు మీకు ఎలా చేయాలో రెసిపీ పెట్టాను కదా, సో ఇప్పుడైతే షేర్ చేసుకోవట్లేదు, మీకు ఆ వీడియో చూపించానని చెప్పి. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా మా అబ్బాయి, చిన్న అబ్బాయి బయటకు తీసుకెళ్ళమని చెప్పి అడుగుతున్నాడు వాళ్ళ నాన్ని. వాళ్ళ నాన్న ఇంకైతే గోదావరి దగ్గరికి తీసుకొచ్చేసాడు. సో ఇంకా అక్కడైతే ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది. సండేస్ హాలిడేస్ రోజు చాలామంది అయితే అక్కడ ఉంటారు. ఇంకా వ్యూ పాయింట్ చూస్తూ అలా కూర్చుంటారు. ఇంకా మా పెద్ద అబ్బాయి అయితే వాటర్లో దిగుతానని చెప్పి అడుగుతూనే ఉన్నాడు. నేనైతే వద్దన్నాను. సో వాళ్ళ నాన్నైతే తీసుకెళ్తానని చెప్పి ఇంకా లోపలికి తీసుకెళ్తున్నాడు వాటర్లోకి. ఇంకా ఇద్దరు కలిసి అయితే చాలాసేపు ఆడుకున్నారు వాటర్లో దిగి.
నాకు.
ఇంటి పేరు ఏంటి? మోడీ. ఏం పెడతారు వీడికోలకి పక్షికి?
శైను.
చాలా చల్లగా.
తిరగండి, తిరగండి.
అండ్ వాటర్ అయితే చాలా కూలింగ్ ఉన్నాయి. ఇంకా అదే అంటున్నాడు, చాలా చల్లగా ఉన్నాయి వాటర్ అని చెప్పి. ఇంకా పిల్లలు కూడా ఇంకా అక్కడ దాకా దిగిన వాళ్ళు చల్లగా ఉన్నా కూడా దిగేస్తారు కదా, సో అలా దిగేసి ఆడుకుంటున్నారు. వాటర్ అయితే చాలా కూలింగ్ ఉన్నాయండి. అండ్ ఇంకా వాటర్లో చాలాసేపు అయితే ఆడుకొని అండ్ నెక్స్ట్ ఇంకా మా అబ్బాయి పిజ్జా పాయింట్కి పిజ్జా కావాలని అడిగాడు. సో ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. అక్కడైతే తినలేదు, టేక్ అవే ఇంకా ఇంటికి తీసుకొచ్చుకున్నాము. ఇంకా అక్కడ వాళ్ళు ఇది కొత్తగా ఒకటి చెప్పారండి. సో అది నాన్ వెజ్ మమోస్ అని చెప్పి ఉంటుంది కదా, మమోస్ దాంతో చేశారు. సో వెరైటీగా ఉంటుందని చెప్పి తీసుకున్నాము మమోస్తోను. చాలా బాగుంది, స్పైస్గా కూడా ఉంది. ఇంకా ఇంటికి తీసుకొచ్చేసి ఇంకా మా అబ్బాయి అయితే తిన్నారు. అండ్ కొత్తగా మమోస్ అండ్ చికెన్ కలిపి పిజ్జా అని చెప్పారు. సో కొత్తగా ట్రై చేద్దామని చెప్పి ఇంకా తెచ్చుకున్నారు. అండ్ ఇంకా మా పెద్ద బాబుకి అయితే చాలా ఇష్టం పిజ్జా అనేది. సో ఇంకా ట్రై చేస్తున్నారు, టేస్ట్ ఎలా ఉందో. ఇంకా వాళ్ళైతే నేనైతే ట్రై చేయలేదు. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మా గ్యాస్ అయితే అసలు ఎప్పటి నుంచో మాకు చాలా స్లోగా వస్తుంది మంటలు అయితే. అండ్ ఒకటైతే అసలు మండట్లేదు. సో ఇంకా చూపిద్దామని చెప్పి ఇంకా పిలిచాము. అందులో ఇయర్లీ వన్ సర్వీసింగ్ కూడా చేయించాలి కదా, చాలా రోజులైన సర్వీసింగ్ చేయించి మేము ఫస్ట్ టైం చేయిస్తున్నాం సర్వీసింగ్. సో ఇంకా పిలుద్దామని చెప్పి ఇంకా అనుకుంటా ఉన్నాం. ఇంకా అదే టైంలో ఒక అతనైతే వచ్చి సర్వీసింగ్ చేశారు. సర్వీసింగ్ చేయించేసుకున్నాము. ఇప్పుడు బాగా వస్తున్నాయి మంటలు అండ్ బర్నర్స్ కూడా బాగా వెలుగుతున్నాయి. అండ్ ఇంకా ఇదేంటి పార్సల్ అనుకుంటున్నారా? ఎప్పటి నుంచో నేను ఇలా ఈ ప్రెషర్ కుక్కర్ ఈ మోడల్ వాడదాం అనుకుంటున్నాను. సో ఇదేది నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను అమెజాన్లో. ఇంకా బుక్ చేసుకుంటే ఒకటి 3 లీటర్స్ అండ్ ఒకటి 2 లీటర్స్ కలిపి వచ్చింది. ఇంకా నేను రెండు తీసుకున్నాను, ఒకే మూత అదే ఒకే క్యాప్ ఇచ్చారు రెండింటికి కలిపి. అండ్ ఇంకా ఇది కొత్త మోడల్ కదండి, పాత కుక్కర్ల కన్నా కొత్త అప్డేట్ మోడల్. సో ఇదైతే తీసుకున్నాను.
అండ్ నెక్స్ట్ అయితే 6 o'clock అయింది. ఇంకా ఆ రోజు మా జనవరి 14th మా అక్క చనిపోయిన రోజు పోయింది. సో ఇంకా ఆ రోజు అయితే మా అక్క పెట్టుకుందామని చెప్పి ఇంకా మార్నింగే లేచాను. మార్నింగే లేచి ఫస్ట్ అయితే ఇంకా టీ పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద టీ అయితే మరుగుతూ ఉన్నాయి. అండ్ ఇంకా ఫస్ట్ టీ తాగందే నేను ఏ వర్క్ చేయలేను. ఇంకా టీ పెట్టుకొని నెక్స్ట్ ఇంకా అండ్ ఇంకా నైటే వడపిండి నానబెట్టుకున్నాము. ఇంకా మార్నింగే లేచి వడకి గ్రైండర్ వేసుకుంటున్నాము. ఇంకా ఫస్ట్ వడలు కూడా చేద్దామని చెప్పి ఆ రోజు వడలు, పొంగలి, ఇంకా రైస్ ఇంకా అవన్నీ పెట్టాలి కదా. సో వడపిండి అయితే వేసేసాను, గ్రైండ్ అవుతూ ఉంది. అండ్ ఇంకా పొంగల్ చేద్దామని చెప్పి బియ్యము పెసరపప్పు కలిపి నానబెడుతున్నాను. అండ్ కొత్త కుక్కర్ అయితే ఇంకా యూస్ చేస్తున్నాను ఈరోజు. దీంట్లో అయితే ఇంక రెండు వేసి కలిపి నానబెడుతున్నాను. ఇంకా వడపిండి అయ్యే లోపల ఇది కూడా నానుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా టీ మరిగిపోయాయి కదా, ఇంకా టీ నేను కప్పులో వేసుకొని తాగుతున్నాను. అండ్ నెక్స్ట్ అయితే ఇంకోటి అన్నంలోకి పప్పు చేద్దామని చెప్పి ఇంకా పప్పు అయితే మామిడికాయ పప్పు చేస్తున్నాను. అవి కూడా నానబెట్టుకొని కుక్కర్ ఇంకోటి ఉంది కదా రెడీ చేసుకున్నాను. అండ్ ఇంకా ఇదైతే విజిల్ వచ్చేసింది. ఇంకో దాంట్లో పప్పు పెట్టుకున్నాను. ఈ రెండు కుక్కర్లు విజిల్ రావాలి. అండ్ ఇంకా దించేసుకొని ఇంకా పొంగల్కి కావాల్సింది ఇంకా పప్పు ఇంకా పెసరపప్పు కలిపి ఉడకపెట్టుకున్నాను కదా, వాటర్ వేసి దాంట్లో ఇంకా బెల్లం పౌడర్ తీసుకున్నాను. బెల్లం పౌడర్ తీసుకొని దాంట్లో మిక్స్ చేసుకొని బాగాను. అండ్ ఇంకా దాంట్లో పాలు కూడా వేసుకొని యాడ్ చేసుకోవాలి. అండ్ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ అయితే చేసుకుంటూ ఉన్నాను. బాగా మిక్స్ చేసుకొని అండ్ ఇంకా తర్వాత మనము ఒక నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంట్లో తయారు చేసిన నెయ్యి అయితే ఉంది కదా, సో అదైతే తీసుకున్నాను. ఇదంతా మేము పాలమీగడతో చేసిన నెయ్యి అండి. అండ్ ఇంకా ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో నెయ్యి వేసుకొని జీడిపప్పులు ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఫ్రై చేసుకొని ఇంకా మార్నింగే తలస్నానం చేసి నేను ఇంకా ఇవన్నీ చేసుకుని ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఫైనల్గా పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ మామిడికాయ పప్పుకి వచ్చి నేను కుక్కర్ దించేసి ఇంకా పోపు పెట్టేసుకుంటున్నాను ఆయిల్ వేసుకొని. అండ్ ఒక పక్క గారెలకి ఆయిల్ వేసుకున్నాను, గారెలు వేద్దామని చెప్పి. అండ్ గారెలకైతే ఇంకా నేను కొంచెం గ్రైండర్ కొంచెం ప్రాబ్లం ఉన్నింది, సో కొంచెం మెత్తంగా అయిపోయింది గారెల పిండి. అండ్ ఇది కస్తూరి మేతి అండి, ఇది నేను పప్పులోకి వేద్దామని తీసుకున్నాను. గారెల పిండి తీసుకొని ఇంకా గారెలు అయితే అదే వడలైతే వేసానండి. ఇంకా వడలైతే ఇంకా మరీ కొంచెం మెత్తగా వచ్చేసాయి. అండ్ ఇంకా అన్నీ టైంకి కుదిరాయి. సో ఈసారి మా అక్కకి చీర పెట్టాను. ఇంకా చీర అమ్మాయికి చెరుకు అంటే ఇష్టం, చెరుకు ముత్తైదుగా చనిపోయింది కాబట్టి చీర, జాకెట్, ఇంకా గాజులు, ఇంకా అవన్నీ మనం పసుపు, కుంకుమ, బొట్టు ఇవన్నీ పెట్టాలి. సో అన్నీ అయితే పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. అసలు చాలా బాధేసింది. అండ్ ఇంకా మా అక్క దూరం అయ్యి 2 సంవత్సరాలు అయిపోయిందండి. అండ్ ఇంకా మేము అలాగే బాధలోనే ఉంటామని చెప్పి ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా మా ఊర్లో సంక్రాంతి సంబరాలు జరుగుతాయి, మాకు కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది అని చెప్పి ఇంకా అక్కడికైతే తీసుకెళ్ళాడు. సో ఇంకా అక్కడైతే సంక్రాంతి సంబరాలు అని చెప్పి జరుగుతున్నాయి. ఇంకా అండ్ ఇంకా ఆ రోజైతే లాస్ట్ టైం కూడా మీకు వీడియో పెట్టాను కదా సంక్రాంతి సంబరాలు అని చెప్పి. అండ్ ఇంకా అలాగే ఈ ఇయర్ కూడా అలాగే జరుగుతుందండి. ఎవ్రీ ఇయర్ వాళ్ళ ఊర్లో వాళ్ళు ఇలా చేసుకుంటారంట. ఇంకా అక్కడికైతే చూస్తూ ఉన్నాను. ఇంకా దారిలో ఎంట్రన్స్లో ఇదంతా ఫ్రేమ్స్ పెట్టారు కదండి ఫ్లవర్స్తో. అక్కడ మన ఫోటో స్టిల్స్ అన్నీ దిగచ్చు. సో ఇక్కడ ఒక చక్రం లాగా ఉంది కదా ఎద్దుల బండిది. సో ఇది రంగులేసి చాలా బాగుంది. అలా వీడియో తీస్తూ వెళ్తున్నాను. ఇక్కడంతా మనకి ఫోటో పాయింట్స్ అండి. ఇక్కడంతా మనం వీడియోస్ తీసి ఫొటోస్ తీసుకోవచ్చు. అండ్ ఇంకా చాలా బాగా జరుగుతుంది. అండ్ ఇక్కడైతే ఈవెంట్ జరుగుతుంది. ఇక్కడ డ్యాన్స్లు అయితే వేస్తూ ఉన్నారు. అండ్ చాలా ఎనర్జెటిక్గా బాగా వేస్తున్నారు. అండ్ ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే టెంపుల్ ఉంది. ఇంకా లోపలికి వెళ్ళి నేను టెంపుల్లో దర్శనం చేసుకొని అయితే వచ్చేసాను. అండ్ ఇంకా ఎక్కడ చూసిన దారిలో ఈస్ట్ వెస్ట్ మొత్తం ఈ పవన్ కళ్యాణ్ ఫొటోసే ఉన్నాయి. ఇక్కడ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు. సో ఇంకా చాలా బాగా అయితే జరుగుతూ ఉంది. ఇంకా మేము ఇంట్లో కూర్చొని బాధపడతా పిల్లల్ని కూడా బాధ పెట్టడం కన్నా ఇలా బయట తీసుకెళ్తే వాళ్ళు అన్నీ చూసుకుంటూ ఉంటారు. అండ్ మేము కూడా కొంచెం మా హస్బెండ్ కూడా ఇంకా బాగుంటుంది బయటకు వెళ్తే అని చెప్పి తీసుకొచ్చారు. సో ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ ఉంది. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను అమ్మవారిని, చాలా బాగున్నారు. అండ్ ఇంకా మొత్తం అక్కడ ఇంకా స్టేజ్ పైన అయితే మొత్తం డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. చాలా బాగా జరుగుతుంది ప్రోగ్రామ్ అయితేను. అండ్ ఇంకా ఈసారి అయితే చాలా మంది జనాలు ఉన్నారండి, ఫుల్గా ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్తే మొత్తం ఎంట్రన్స్ మొత్తం ఫుల్గా జనాలే కనపడుతున్నారు. చాలా క్రౌడ్గా ఉంది. అండ్ ఇంకా పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ఫుల్ అయిపోయింది. చాలా పార్కింగ్ కార్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. తెలంగాణ నుంచి కూడా కార్స్ చాలా ఎక్కువ వచ్చున్నాయి అని చెప్పి అక్కడ చెప్పుకుంటున్నారు. అండ్ ఇంకా ముందు రోజు అది భోగి వేసినట్టున్నారు. అక్కడ భోగి మంటలకు సంబంధించినవి ఉన్నాయి. అండ్ ఇంకా అటు సైడ్ అయితే ఇంకా ధాన్యాలు, ధాన్య బస్తాలు అలాంటివి మొత్తం సంక్రాంతి కల్చర్ అంతా అక్కడే కనపడుతుంది కదా, చాలా బాగుంది. అండ్ ఇంకా అక్కడ ఒక టెంపుల్ ఉందండి. ఆ టెంపుల్లో కూడా గిఫ్ట్స్ ఇస్తుంటారు, గ్లాస్ ఐటమ్స్ అలాంటివిను. లాస్ట్ టైం కూడా గిఫ్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఈసారి అయితే లోపలికి వెళ్ళలేదు. అండ్ ఇంకా చాలా బాగుంటుంది ఇక్కడైతేను, చాలా బాగా చేస్తారు. పుంత ముసలమ్మ అమ్మవారి ఎలమంచిలి అని చెప్పింది కదా, ఆ లోపల టెంపుల్ అయితే చాలా ఫేమస్. అక్కడేనండి గిఫ్ట్స్ కూడా ఇచ్చేది ఎవ్రీ ఇయర్, లాస్ట్ ఇయర్ కూడాను. అండ్ ఇక్కడైతే ఫోటో ఫ్రేమ్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి. అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. చాలా డిఫరెంట్గా లాస్ట్ టైం కూడా పెట్టారు చాలా బాగా, అలాగే ఈసారి కూడా చేశారు. అండ్ ఇంకా మేమంతా చూసుకుంటా వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా నేను వేసుకున్న శారీ అయితే మా సిస్టర్దండి. మా సిస్టర్ది ఆ రోజే ఫస్ట్ టైం అదైతే వేసుకున్నాను. నేను తను గుర్తుగా తీసి పెట్టుకున్నాను ఆ శారీ అయితేను. అండ్ ఇంకా తర్వాత ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాము.
వీడియోలో స్టేటస్ పెట్టాను కదా బాబీ చూడు.
ఇంకో దగ్గర కూడా అలాంటివి ఈవెంట్ జరుగుతుందని చెప్పారు. సో అక్కడ ఎలా ఉంటుందని చెప్పి చూడడానికి వెళ్తూ ఉన్నాము.
ఆయ్.
దారిలోను అసలు పార్కింగ్ వెళ్ళడానికి కానీ దారులన్నీ మూసుకుపోయి ఉన్నాయి. మొత్తం అసలు రోడ్స్ అంతా ఖాళీ లేవు.
అలాగే ఉంటుంది మరి స్టైల్ అంటే.
చాలా కార్లో వెళ్ళడం చాలా కష్టమైంది.
స్టైల్ అంటే ఏంటో తెలుసా నాన్న?
అండ్ ఇంకా అక్కడి నుంచి 3 కిలోమీటర్స్ నడుచుకుంటా వెళ్ళాం.
నాన్నకి తెలియదులే.
కారు దగ్గర పెట్టి చాలా చిన్న సందుల్లో నుంచి దూరి అలా వెళ్ళిపోయాము.
స్టైల్ అంటే నాన్నకి తెలియదు.
చాలా మంది అయితే వచ్చేస్తున్నారు కదా.
నా తలేదో బాగున్నట్లేదు కదా.
అండ్ ఇంకా దారిలో వెళ్తుంటే కూడా అక్కడ మండువ ఇల్లులు అవన్నీ ఉన్నాయండి.
నీ జుట్టు ఇంకా బాగుంది.
ఇంకా నేను ఆ వీడియో తీయలేకపోయాను, అంటే అప్పుడు ఇల్లులు కదా అవన్నీ.
ఏముంది ఆయన చెప్పింది కనపల్లాడ, లోపలికి వెళ్తే కనపడద్ది మండు.
ఇక్కడ పెంకుటిల్లు కూడా చూసారా, ఇంకా ఉన్నాయి.
కొన్ని దగ్గర ఆ ఏరియాలో కొన్ని దగ్గరలో అయితే ఉన్నాయి. అండ్ చూసారా, నేను పార్కింగ్ చెప్పాను కదా, ఇదే మొత్తం పార్కింగ్ అయితే ఇదేనండి, ఫుల్గా ఉంది. ఇంకా అంతమంది అక్కడైతే ఫుల్ అయిపోయి ఉన్నారు. ఇంకా స్టార్టింగ్ 5 ఏ టైము, ఇంకా 6 7 అయిపోతే ఇంకా ఫుల్ అయిపోతారంట. ఇక్కడ వెహికల్స్ పెట్టి ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ నడిచి వెళ్ళాల్సి వచ్చింది. మామూలుగా అక్కడికి వెళ్ళిపోవచ్చు, కానీ క్రౌడ్ ఎక్కువ ఉన్నందువల్లను.
అది అబ్బరి.
అద్దా పక్కన దూడ దాన్ని అనేది.
అండ్ ఇంకా చూసారా లొకేషన్ అయితే ఎంత బాగుందో, ఆ చెట్లు మొత్తం పచ్చదనం గ్రీనరీగా, ఆ కొబ్బరి చెట్లు చుట్టూ అసలు చాలా బాగుంది లొకేషన్ చూడ్డానికైతేను. అంత పచ్చదనంతో చాలా బాగుంది అనిపించింది నాకు న్యాచురల్గాను.
అండ్ అలాగే జరుగుతున్నటువంటి యలమంచిలి గ్రామంలో జరుగుతున్నటువంటి సంక్రాంతి సంబరాలకు అటెండ్ అయినటువంటి లవ్లీ ఆడియన్స్ అందరికీ కూడా మరొకసారి హార్ట్లీ welcome తెలియజేసుకుంటూ, అండ్ ఈ షో కంప్లీట్ కాగానే ఈవినింగ్ సూరజ్ ఈవెంట్స్ చే వండర్ఫుల్ డాన్స్ పర్ఫార్మెన్స్ తో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి సూరజ్ టీమ్ మెంబర్స్ రెడీగా ఉన్నారు. దానికి సెలబ్రిటీగా డి నుంచి సెలబ్రిటీ తేజస్విని గారు కూడా వస్తున్నారు.
అండ్ ఇంకా అక్కడ అన్ని దగ్గర ఎద్దుల బండి అండ్ ఇంకా గుర్రాల బండి, జట్కా బండి ఇవన్నీ పెట్టున్నారు. ఇంకా అక్కడ అందరూ ఎక్కి ఒకరి తర్వాత ఒకరు క్యూ లాగా చాలామంది జనాలు ఉన్నారు కదా, ఒక క్యూలా ఫామ్ అయిపోయి ఒకరి తర్వాత ఒకరు ఫొటోస్ తీసుకుంటున్నారు. చాలామంది అయితే ఎక్కువ క్రౌడ్ ఉన్నారు కాబట్టి అంత బిజీగా అనిపిస్తుంది. ఇంకా మొత్తం చాలా బాగా జరిగింది. ఇంకా పిల్లలకు సంబంధించినవి కూడా అక్కడ గేమ్స్ అవన్నీ ఉన్నాయి, అవి కూడా ఆడుతూ ఉన్నారు. అండ్ ఇంకా మొత్తం జాతరలాగా చాలా బాగుంది.
అండ్ ఇంకా అక్కడ ఫుడ్ కూడా అరేంజ్ చేశారండి. చాలా ప్లేట్స్ అయితే అక్కడ ఉన్నాయి. చాలా మందికి ఫుడ్ మొత్తం డిస్ట్రిబ్యూషన్ చేసినట్టున్నారు అక్కడ మధ్యాహ్నము. అక్కడ ఇంకా అంటే అక్కడ మనకి వందల మందికి కూడా ఎంతమంది వచ్చినా ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంటుంది. లాస్ట్ టైం కూడా చూశాను. అండ్ ఇంకా అక్కడ చికెన్ అవన్నీ కూడా అక్కడ లైవ్లో ఉన్నాయి. అవన్నీ కూడా మనం చికెన్ పకోడా అవన్నీ కూడా చేయించుకొని తినొచ్చు అట్లా. ఇంకా అండ్ ఇంకా మొత్తం అయితే తిరిగి చూశాను. చాలా బాగుంది అరేంజ్మెంట్స్ అన్నీను. అండ్ ఈవెంట్స్ కూడా చాలా డ్యాన్సులు బాగా చేస్తున్నారు. ఇంకా అంతమంది జనాలు అడ్డుండడం వల్ల సరిగా కనపడలేదు. అండ్ ఇంకా మా పిల్లల్ని ఆడిద్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాను, వాళ్ళని ఎక్కిద్దామని చెప్పి. ఇక్కడ కూడా చాలా క్యూ, చాలా టైం పట్టిందండి. ఇంకా పైకి అక్కడ పిల్లల్ని తీసుకెళ్ళడానికి అంతమంది ఉన్నారు. చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది సారీను. అండ్ ఇంకా మొత్తం తిరిగేసి ఇంకా మొత్తం ఇంకా ఈవినింగ్ అయిపోతుంది కదా, ఇంకా రిటర్న్ అయిపోదామని చెప్పి ఇంకా అనుకుంటూ ఉన్నాము. ఓకేనండి, చూసారు కదా, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.